రాజకీయాల్లో ఓ సూత్రం ఉంటుంది, మన ప్రత్యర్థిని అసమర్థుడుగానో బలహీనుడిగానో ప్రజల ముందు చెప్పాలి. అప్పుడు మాత్రమే మన బలం ఏంటన్నది ప్రజలకు తెలుస్తుంది. ఈ సూత్రాన్ని ప్రస్తుతం లోకేష్ విషయంలో వైసీపీ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. లోకేష్ని పప్పు పప్పు అంటూ ప్రచారం చేయడం కోసం ఒక ప్రత్యేక వర్గాన్ని సృష్టించేసింది. వాళ్ళు ఓ పక్కన సోషల్ మీడియాలో, మరో పక్కన బయట కూడా చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. వాస్తవానికి లోకేష్ గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. లోకేష్ నేరుగా పార్టీలోకి మొదట తన కార్యకలాపాలు ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు గతంలో ఏనాడు లేని విధంగా telugudesham party మెంబర్షిప్ని పెంచడం కోసం ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాడు. అది ఎలాంటిది అంటే ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫోటోతో సహా ఐడెంటిటీ కార్డు సృష్టించి సభ్యత్వాన్ని పెంచడం. ఇది దేశంలో ఒక ప్రాంతీయ పార్టీగా అత్యధిక సభ్యత్వాన్ని నమోదు చేసేటువంటి స్థితికి తెలుగుదేశం పార్టీని తీసుకెళ్ళింది. దీనికి తోడు ఇంకొక కీలకమైనటువంటి పని కూడా చేశాడు. తెలుగుదేశం మెంబర్షిప్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా కొన్ని కొన్ని ప్రోత్సాహకాలు, అంటే కొన్ని పథకాలకు సంబంధించినటువంటి వాటిలో అవకాశాలు కల్పిస్తామనేటువంటి ప్రచారం చేయడంలో కావచ్చు, ఇంకొక పక్కన ఇన్సూరెన్స్ వాళ్ళందరికీ కూడా వర్తింపజేయడం, ఇంకోవైపున వైద్యపరమైనటువంటి లేదా కొన్ని రవాణా సంస్థలతో టైఅప్ పెట్టుకుని వాటిట్లో డిస్కౌంట్లు, అంటే ఒక రకంగా చెప్పాలంటే డిస్కౌంట్ ప్యాకేజ్తో కూడినటువంటి కార్డుని తయారు చేయించడం ద్వారా సామాన్యులకు కూడా తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ని ఇప్పించేటువంటి విధంగా వాళ్ళకు కూడా కావాలి మాకు ఈ కార్డు అనే తరహా స్టేజ్కి తీసుకువెళ్ళి గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత లోకేష్ అక్కడి నుంచి మంత్రిగా కావాలని తనకు సంబంధించినటువంటి బాధ్యతలు ఇవ్వమని చెప్పి తండ్రిని కోరడం, ఆయన కాస్త ఏ శాఖలు కావాలని కోరినప్పుడు ఐటీతో పాటుగా కీలకమైనటువంటి మరొకటి పంచాయతీరాజ్ శాఖ కోరడం. ఇందులో ఒక కీలకం ఉంది. మనం కనుక ప్రజలలో మమేకం కావాలంటే లేదా ప్రజల దగ్గర సక్సెస్ కావాలంటే గ్రామ స్థాయి నుండి బలోపేతం కావాలి. ఆ గ్రామ స్థాయిలో బలోపేతం ఎప్పుడవుతామంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తే. ఇది గతంలో chandrababu నాయుడు చేసినటువంటిది, ప్రస్తుతం లోకేష్ కూడా అదే పని చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి యాక్టివిటీ అంతటినీ కూడా తీసుకుని గ్రామాల్లో రోడ్లు వేయించడము, నీళ్లు సంబంధించినటువంటి సమస్యలు తీర్చడము, ఇట్లాంటి దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం ద్వారా తను ఎదగాలని కోరుకోవడంతో పాటుగా ఆ విధంగానే పంచాయతీరాజ్ IT శాఖలు తీసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు చూసుకుంటే కనుక లోకేష్ గురించి వస్తున్నటువంటి విమర్శలు ఒక్కసారి చూద్దాం. ఆ విమర్శల్లో కీలకమైంది ఆయన మాట్లాడటం చేత కాదనేది. నిజం, ఈ విషయంలో లోకేష్ కూడా ఆత్మశోధన చేసుకోవాల్సింది. telugudesham party అసలు తెలుగు వాళ్ళ కోసం పుట్టినటువంటి పార్టీ. తెలుగులో మాట్లాడటం అనేటువంటిది ఇంపార్టెంట్. ఆ తెలుగులో స్పష్టతతో పాటుగా చాలా క్లారిటీతో చాలా క్యాజువల్గా మాట్లాడగలగాలి. అట్లాంటి మాట తీరు అనేది ముఖ్యం. ఆయన ఇంగ్లీష్ మీడియంలో చదివి రావడం వల్ల తెలుగుకి సంబంధించి పూర్తి అవగాహన లేకపోవడం వలన వస్తున్నటువంటి సమస్యలు ఇప్పుడిప్పుడే దాని నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోయింది. కొన్ని చోట్ల గబక్కన మాట్లాడేటువంటి మాటల ద్వారా చాలా తీవ్రమైనటువంటి విమర్శలకు గురి కావడంతో పాటుగా తీవ్రమైనటువంటి ఇబ్బందిని కూడా ఫేస్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఇక నుంచి మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇంకో పక్కన చూస్తే తనని పప్పు అనేటువంటి ప్రచారం చేయడం ద్వారా వైసీపీ మాత్రం ఇప్పటికే ఈ రెండింటి మధ్యన అనుసంధానం చేసుకుంది. ఎక్కడైతే lokesh నోరు జారినటువంటి సంఘటనలు ఉన్నాయో వాటిని వీళ్ళు సక్సెస్ఫుల్గా జనంలోకి తీసుకెళ్లడంతో పాటుగా దెబ్బతీయడంలో, అంటే జగన్కి ప్రత్యర్థి lokesh కాదు అని ప్రచారం చేయడంలో అయితే ప్రస్తుతం సక్సెస్ అయ్యారు. ఈ నేపథ్యంలో lokesh చాలా కీలకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, తను మాట్లాడే అంశం మీద స్పష్టత. రెండు, తెలుగులో చాలా స్పష్టంగా తను మాట్లాడగలగడంతో పాటుగా ప్రజలలో భావోద్వేగాలు లేదా ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రజలు ఎంకరేజింగ్గా, అంటే ప్రజలకు సంబంధించినంత వరకు ఎప్పుడైనా సరే ఏ నాయకుడైనా తను మాట్లాడుతుంటే ఉర్రూ తొలగించే విధంగా ఉపన్యాసాలు ఇవ్వడం అనేది నాయకుడికి అవసరం. ఆ ఉర్రూ తొలగించే విధంగా ఉపన్యాసాలు ఇచ్చేటువంటి కొంతమంది నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా ఇప్పటికే చూస్తుంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళలాగా ఉపన్యాసాలు ఇచ్చేందుకు షైన్ కావడం. ఇంకొకటి మూడవది అత్యంత కీలకమైనటువంటిది, తన శాఖ ద్వారా తను చేస్తున్నటువంటి పనులతో పాటుగా తన పార్టీ మీద తన ప్రభుత్వం మీద వస్తున్నటువంటి విమర్శలకి ఆన్సర్ చేయగలిగే విధంగా, రెండవది ఏమన్నా తప్పులు ఎత్తి చూపెట్టినప్పుడు ఆ తప్పులని పరిష్కరించి ఇలా పరిష్కరించాం మీరు ఎత్తి చూపెట్టారు కాబట్టి అని నిర్మోహమాటంగా ఒప్పుకోవడం ద్వారా నిజాయితీతో కూడినటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు నిజాయితీని అర్థం చేసుకుంటారు. భవిష్యత్తులో అయితే జగన్ లోకేష్ల మధ్య పోటీ వచ్చినప్పుడు ప్రస్తుతానికి lokesh జగన్కి సరితూగడు అనేటువంటి విధంగా ప్రచారం చేయడంలో వైసీపీ సక్సెస్ అయింది. అలాగే ప్రజలు కూడా ఆ విధంగానే ప్రస్తుతం అనుకుంటున్నప్పుడు ముందుకి తీసుకొచ్చుకోవడం, ముందుకి రావడం అనేది ప్రస్తుతం lokesh ముందున్న బాధ్యత.